దర్శనం.
ఇప్పుడు మన దేశంలో అయితే ఇలా యాత్రలు ఇన్ని చోట్ల ఉంది, విదేశాల్లో ఎలా సాధ్యమవుతుంది గురువుగారు? అక్కడ అసలు
అసలు చాలా అద్భుతమైన మాట మాట్లాడారు. అసలు మన దేశంలో కంటే విదేశాల్లోనే బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు శ్రీలంక అంటే ఇప్పుడు వీళ్ళే తీసుకెడతారు, ఈ సంతోష్ గుప్తాను ఈ భాస్కరు వీళ్ళే.
అవును.
కానీ ఇప్పుడు ఉదాహరణకి నేను సింగపూర్ వెళ్ళాను. సింగపూర్లో శతావధానం చేసాం, అక్కడ ఒక గొప్ప ఆర్గనైజేషను. ఆ సింగపూర్లో స్నిగ్ధ ఆకొండి స్నిగ్ధ, వాళ్ళ ఆయన భాను, వీళ్ళంతా కలిసి అక్కడున్నటువంటి ఇంకా కొంతమంది మహానుభావులు ఉన్నారు.
స్నిగ్ధ.
ఆవిడ పేరు సంజు గారు అని ఒక ఆవిడ ఉన్నారు, లక్ష్మి గారు అని ఒకరు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. వీళ్ళు ఒక సంఘం అయ్యి వద్దిపర్తి సత్సంగం పెట్టారు. సింగపూర్ ఆర్గనైజేషన్ అంతా వాళ్ళు చూసుకుంటున్నారు. అక్కడ శతావధానం చేయించారు. మలేషియా వెళ్ళాం, ఆ మలేషియా తెలుగు సంఘంలో ఉన్నటువంటి పుణ్యాత్ములు వాళ్ళు ఒక కార్యక్రమం నడుపుతున్నారు. ఎక్కడికక్కడ మా సత్సంగ సభ్యులే ఉన్నారు. ఇంకా అమెరికా చెప్పక్కర్లేదు అనుకోండి, ఉన్నారు, మీరు చూశారు కదా.
కృష్ణపద్మ గారు
ప్రారంభంలో రెండు వేల పదిహేడు నుంచి మహానుభావుడు కోడే జగదీష్ గారు, నేను చాలాసార్లు చెప్తాను, ఆయన గురువులకి పక్షపాతం ఉండదు, ఎవరిలో మంచి లక్ష సమానమే, కానీ గుణములు ఆకర్షిస్తాయి.
చెప్పారు చెప్పారు జగదీష్ గారి గురించి. అందరూ సమానమే. అవును అవును.
అసలు ఈ ఆర్గనైజేషన్ లేని రోజుల్లో నేను తిరగడం వేరు, ఒక సిస్టమ్ ఏర్పడింది మాత్రం ఆయనతోటి. అంతపురం చాలా తిరిగాను, చాలామంది శిష్యులు ఉన్నారు, వాళ్ళందరి గురించి పేరు పేరున చెబితే మరొక ఏడాది ఎపిసోడ్ అవుతుంది అది.
దు దుబాయ్ శిష్ట్ల పవన్ గారు
అందువల్ల అమెరికాలో ఈ జగదీష్ గారు ఈ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత రమేష్ డాలస్ నుంచి మా కృష్ణపద్మ, ఇంకా ఆవిడ గురించి మీకు ఎంత చెప్పినా తక్కువే, ఆవిడ మీరు అనుభవించే ఉన్నారు ఆవిడ యొక్క ఆర్గనైజేషన్ గొప్పతనం.
చాలా అనుభవం, గొప్పదనం.
ర్యాలీలో పోతుల మా వారి పోతుల ఇంటి పేరు, పూర్తి పేరు గుర్తురాదు నాకు. అలాగే డా అదేంటి వాషింగ్టన్ డీసీలో మాధురి అని ఉన్నది, వాళ్ళు వాళ్ళ ఆయన. అక్కడ కూడా ప్రవీణ్ గారు, నిడుమోలు ప్రవీణ్ గారు, జ్యోతి, ఇలా ప్రతి ప్రాంతంలో అన్ని చోట్ల ఉన్నారు.
అక్కడ కూడా పర్యటనలు జరుగుతుంటాయా?
అద్భుతంగా జరుగుతాయి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఒక్కోసారి మేము అంతా కలిసి వెళ్ళిపోతూ ఉంటాం కూడా.
అదే అదే.
కొన్ని యజ్ఞాలు జరిగాయి, సప్తాహాలు జరిగాయి. ఇంకా కెనడాలో అయితే మా అన్నయ్య గారు అబ్బాయి సుమంతు మొదలైనటువంటి వాళ్ళు అక్కడ కెనడా అసోసియేషన్ ఏర్పడింది. ఆపై ఈ మధ్యన దాన్ని ఏమంటారు, షెంగిన్ వీసా అంటే యూరప్ కంట్రీస్లో ఒక్క ఇంగ్లాండు, రష్యా ఇలాంటి నాలుగైదు దేశాలు తప్ప మిగతా అన్ని దేశాలని కలిపి ఒక షెంగిన్ అంటారు.
ఆహా.
ఆ వీసాతోటి స్విట్జర్లాండ్ వెళ్ళాం. స్విట్జర్లాండ్లో ప్రఫుల్ గారు అద్భుతంగా నిర్వహించారు. నెదర్లాండ్స్లో కోట పవన్ జగదీష్ గారు నిర్వహించారు, ఆయన పరమభక్తుడు గురువుగారికి. బ్రసెల్స్లో రాధాకృష్ణ గారు, రాధిక మొదలైన వాళ్ళు నిర్వహించారు. ఇప్పుడు మళ్ళీ రేపు జూన్లో పెడుతున్నాం అక్కడికి పంతొమ్మిదో తారీఖు నుంచి.
జర్మనీ తీసుకెళ్ళారు, పెడుతున్న ఆస్ట్రేలియా కూడా ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు అన్నపూర్ణ గారు మొదలైన వాళ్ళంతా కలిసి, దూరదర్శన అన్నపూర్ణ గారు వాళ్ళు.
ఆస్ట్రేలియా కూడా మళ్ళీ వెళుతున్నారు. అవును.
ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో శిష్య బృందం తయారై నిర్వహణ చేస్తున్నారు. నేను అడిగితే చేయరు, అదంతా అమ్మవారి ప్రేరణతో అమ్మ అలా జరుగుతూ జరుపుతున్నది.
దర్శనం దర్శనం.